వెరీ వెరీ హ్యాపీ అండి. సో మా హౌస్ దగ్గరే వీరి హౌస్, కంప్లీట్ ట్రస్టబుల్ అనమాట. సిస్టర్ చాలా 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 ఫ్రెండ్లీగా ఉంటారు. అండ్ లతా కలెక్షన్, తన నేమ్ కూడా లతానే. అండ్ సింగిల్ కూడా ఆన్లైన్లో కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది అనమాట. చాలా మంది ఏంటంటే ఆ కామెంట్స్లో అడుగుతున్నారు, సైజెస్ పక్కా ఉన్నాయి అండ్ కలర్ గ్యారంటీ ఉంది అండ్ బాగున్నాయి, మెజర్మెంట్స్ బాగున్నాయి, పెట్టిన అమౌంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ సరిపోతున్నాయి అని చెప్పేసి హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారు. అండ్ ఫర్దర్గా వీరి దగ్గర నుంచి ఫ- మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వీడియోస్ అనేది వన్ బై వన్ అయితే షేర్ చేద్దాము. ఇంతకు మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర అంటున్నా కానీ అడ్రస్ చెప్పలేదు కదా. మన గుంటూరు అండి, Sanjeevaiah Nagar first line second cross అనమాట. అండ్ కార్డ్ సెట్స్ సంబంధించి కంప్లీట్గా ఈ కలెక్షన్లో టాప్స్ కలెక్షన్లో వీడియో వద్దు, కార్డ్ సెట్స్ సపరేట్ ఒక వీడియో చేయండి అని చెప్పి అడుగుతున్నారు. కార్డ్ సెట్స్ వీడియో నెక్స్ట్ రాబోతుంది. L size, X L size, two X L size, three X L size, four X L, five X L వరకు కూడా మీకు కార్డ్ సెట్స్ అనేవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిజైన్స్ అన్ని క్లారిటీగా కవర్స్ అన్ని తీసేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్ కలెక్షన్ క్లారిటీగా చూపించి మీకైతే నేనైతే ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియో కార్డ్ సెట్స్ వస్తుంది. ఒకవేళ ఎవరికైనా నీడ్ ఉంటే మాత్రం మీరు కాంటాక్ట్ అయితే లత మీకు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు జనరల్గా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. టాప్స్ కలెక్షన్ అండ్ మనం ఫస్ట్ వచ్చేసరికి ఫోర్ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. వన్ డబల్ నైన్ మెజర్మెంట్ మాత్రం డోకా లేదండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. విత్ హ్యాండ్స్ కూడా విత్ సైడ్ కట్స్ అయితే వస్తాయి. అండ్ ఇది ఒక్కటి మనకి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఉంది, మిగిలినవన్నీ కూడా మనకి ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఏదైనా ఫోర్ డబల్ చూడండి, మంచి ఫ్రాక్ అనమాట. ఇదంతా కూడా పాప్కార్న్ అండ్ నక్షి స్టోన్ అయితే వచ్చేసింది. విత్ మనకి వచ్చరికి ఇలా ఫుల్ హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్కి ఇవి రావడం మనం ఎప్పుడు చూసాము. ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్కి ఫస్ట్ టైం అయితే వచ్చినాయి. కిందంతా కూడా మనకి ఫ్రాక్ లుక్ అయితే వస్తుంది. ఎల్ ఎక్సెల్ సైజెస్ పర్ఫెక్ట్గా సరిపోయింది అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి లెనిన్లో అండి. చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్ మెంతి కలరు లెనిన్. అండ్ మనకి కింద ఒక టెన్ ఇంచెస్ వరకు ఫుల్ వర్క్ అయితే వచ్చింది, థ్రెడ్ వర్క్. చాలా చాలా బాగుంది అనమాట. ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఇలా బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. కూల్ అండ్ డీసెంట్. ఇది కూడా మనకి ఫ్రాక్ లుక్కేనండి. బ్లాక్ కలర్ మీద మనకి వచ్చేసరికి వైట్ కలర్తో పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా ఫ్రాక్ లుక్కే. ఫ్రంట్ పార్ట్ మాత్రం మీకు స్టోన్ అయితే చాలా బాగా ఇచ్చారు. సో వెస్ట్ వరకు లైనింగ్ ఉంటుందండి, వెస్ట్ వరకు లైనింగ్ అయితే పక్కా ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా రోప్స్ కూడా వస్తాయి షేప్ అనేది కట్టుకోవడానికి. L X L one double nine. ఇది మనకి అంబ్రిల్లా టాప్ అండి. ఇది మంచి ఎక్సెల్ సైజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. And three by fourth hands and side వచ్చరికి అంబ్రిల్లా ఉంటుంది అనమాట. విడ్త్ కూడా చూసారు కదా, ఇలా మనకి రోప్స్ కూడా ప్రొవైడ్ అయితే ఉన్నాయన్నమాట. ఇలా రోప్స్ కూడా. అండ్ మనకి జస్ట్ ప్రైస్ వచ్చేసరికి one double nine rupees only అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ నావీ బ్లూ కలర్. ఇవి ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, అంటే పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి నావీ బ్లూ మీద ఎల్లో యాష్తో. విత్ మనకి వచ్చేసరికి స్టోన్ అనేది పక్కా అయితే వస్తుంది. One double nine rupees only అండి. So one more beautiful tomato red colour and side cuts అయితే వచ్చేసినాయి. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ అండ్ మనకి ఫాయిల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. Side cuts tomato red, X L size perfect. X L అంటే ఎక్సెల్ అండి, నో డౌట్. ఇందాక మనం చూసిన మస్టర్డ్లోనే మనకి మెరూన్ కూడా అవైలబిలిటీలో ఉంది.
కిందంతా కూడా అది థ్రెడ్ వర్క్ అండి. మొత్తం మీరు చూస్తున్న టెన్ ఇంచెస్ వరకు థ్రెడ్ వర్క్ అనమాట. ఇలాంటివన్నీ కూడా జీన్సెస్ మీదకి వేసుకొని స్కార్ఫ్ మెయింటైన్ చేస్తే వెరీ డిగ్నిటీ అండ్ డీసెంట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి థిక్ నావీ బ్లూ కలర్. ఇది మనకి అంబ్రిల్లా అయితే వచ్చిందనమాట. చూడండి, ఫ్లేర్ కూడా మనకి చాలా హెవీగా అయితే ఇచ్చేసారు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి one double nine rupees only అండి. ఇది మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. చూస్తున్నారు కదా, బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఇందాక మనం చూసిన మెరూన్ లోనే మనకి వచ్చేసరికి మంచి గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. కల్నేత షేడు లెనిను జస్ట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మనకి వచ్చేసరికి మంచి నెమలి పింఛం బ్లూ కలర్ కూడా, అంటే డార్క్ ఎలిఫెంట్ గ్రే అనుకోవచ్చు. అట్లా కలర్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంది. ఇక్కడ మీకు బార్డర్ కూడా కట్ బార్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇంతకీ నేను వేసుకున్న డ్రెస్ చాలా మంది చాలా సార్లు బాగుందన్నారు ఈ కనకాంబరం డ్రెస్ వేసుకున్నప్పుడు. ఈ డ్రెస్ మల్ కాటన్లో నేను లతా దగ్గరే పర్చేస్ చేసుకున్నాను కదా, పర్ఫెక్ట్గా సెట్ అయిందండి.
అవునక్క.
మనం ఏం చేతితో వాష్ చేయము, అంత ఓపిక లేదు, అంత టైం లేదు. అన్ని తీసుకుని వాషింగ్ మిషన్లో వేసేయడమే. ఇప్పుడు ఒక టెన్ టైమ్స్ పైనే వాష్ చేసి ఉంటాను. ఎక్కడ షింక్ అవ్వలేదు, కలర్ పోలేదు, ఫుల్ కంఫర్టబుల్. డే అంతా కూడా ఈ డ్రెస్ నేను వేసుకొని క్యారీ చేసుకొని ఈజీగా వర్క్ చేసుకోగలుగుతాను అనమాట. స్వెట్ పీల్చుకోవడం కానీ అంతా కూడా సూపర్ అయితే ఉంటుంది. అసలు కనకాంబరం కలర్ ఎక్కడైనా నేను అనుకున్న కలర్ లాస్ అయితేమో అనుకున్నాను, ఏం లేదండి, బిందాస్ ఉంది డ్రెస్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ పీస్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వైన్ కలర్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా చూడండి, మంచి ఓవెల్ షేప్ లో ఫుల్ ప్లెడ్జెడ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఫుల్ ప్లెడ్జెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. Just one double nine. Quality మాత్రం డోకా లేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నో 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 కాంప్రమైజ్ అనమాట. క్వాలిటీ విషయంలో సూపర్ ఉంది అసలు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అసలు డబల్ ఎక్స్ఎల్ అండి ఇది యాక్చువల్లీ. అండ్ డబల్ ఎక్స్ఎల్ కానీ మనం ఏంటంటే ఎక్స్ఎల్ అనే చెప్తున్నాము.
ఎక్సెల్.
ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే పర్ఫెక్ట్ గా వేసుకోవచ్చు అనమాట. కొంచెం ఎక్సెల్ ప్లస్ వాళ్ళు ఉంటే ఎవరైనా ట్రై చేయొచ్చు అనమాట. Side cuts three by fourth hands. And one more beautiful yellow colour అనమాట. చూడండి బటర్ఫ్లైస్ తో ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే మెత్తగా ఉందండి. వేసుకుంటే వైట్ లెగ్గిన్ వైట్ చున్నీ ప్రిఫర్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా మంత్స్ మీరు చక్కగా వేసుకుంటారు ఎక్సెల్ వాళ్ళైతే మాత్రం. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి మంచి అంటే చెప్పాలి అంటే ఒక స్కిన్ కలర్ అనమాట, skin tone colour. Just price వచ్చేసరికి umbrella one double nine rupees only అండి. Really nice. And one more beautiful వచ్చేసరికి మనకి కనకాంబరం షేడ్. ఇది కూడా మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇలా సైడ్ కట్స్ అయితే వస్తాయి, సైడ్ ఇట్లా మనకి రోప్స్ అయితే వస్తాయి. ఇది అంబ్రిల్లా అండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి one double nine rupees only అనమాట. And one more beautiful yellow colour. And మనకి వచ్చేసరికి పోచంపల్లి డిజైన్ వచ్చింది. ఇది కూడా కూల్ అండ్ డీసెంట్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ రెడ్ కలర్ తో మనము ఏదైనా బాటమ్ అండ్ దుపట్టా బేరప్ చేస్తే బాగుంటుంది. ఇది చూడండి మనకి వైట్ మీద యాష్ షేడు.
చాలా కూల్గా డిఫరెంట్గా ఉంది టాప్ అయితే మాత్రం. అండ్ ఇలా త్రీ బై అన్నిటికీ హ్యాండ్స్ ఉన్నాయండి మీకు, నో డౌట్. అసలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. నూట నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఇది కూడా డార్క్ మనకి మెజెంటా బచ్చల పండు కలర్ అనమాట. Umbrella pattern, three by fourth hands, side ropes అయితే వచ్చేస్తాయి. One double nine rupees only అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి కనకాంబరం shade with white cream colour అనమాట. ఇది కూడా అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇళ్ళ దగ్గర వాళ్ళు విజిట్ చేయొచ్చు. అలానే ఆన్లైన్లో వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. సింగిల్ డ్రెస్ తీసుకోవచ్చు. అండ్ గుంటూరులో వాళ్ళు ఎక్కడ వాళ్ళైనా రావచ్చండి హ్యాపీగా హౌస్కి అయితే. And Guntur Sanjeevaiah Nagar and first line and second cross అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్, ఇది కూడా టూ ఎక్స్ఎల్ అని ఉందన్నమాట. ఎవరైనా ఎక్స్ఎల్ ప్లస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ వీడియోలో నెక్స్ట్ ప్రైస్ అయితే చేంజ్ అవుతుంది. ఆ ప్రైస్లో ఏమేమి కలెక్షన్ ఉందో చూద్దాము. ఏమైనా త్రీ డబల్ నైన్ పాజిబుల్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి యాక్చువల్లీ ఇవన్నీ కూడా మనము ఫోర్ ఫిఫ్టీ వరకు లాస్ట్ టైం వీడియోలో పెట్టామన్నమాట. వాటిల్లో మళ్ళీ మనకి ఏంటంటే కొన్ని కొన్ని అనేది ఉన్నాయి, కొన్ని కొన్ని డబల్ సెట్స్ ఉంటాయి కదా, అలా మనకి కొద్ది స్టాక్ అనేది ఉంది. ఇప్పుడు మనం ఇస్తున్నాము అంటే దసరా ఆఫ్టర్ ఒక ఫెస్టివల్ వైబ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక క్లియరెన్స్ లాగా అనమాట. త్రీ డబల్ నైన్కి ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరికి ఏది కావాలో టక్క టక్క అయితే తీసేసుకోండి. సైజెస్ ఏమేమి ఉన్నాయంటే ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ కొంచెం లిమిటెడ్గా ఉన్నాయి. టూ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇదైతే సూపర్ గుడ్ న్యూస్ కదా. సో హ్యాపీగా అయితే
ఈ ఈ సైజులో అక్క ఇంత తక్కువ ప్రైస్లో అయితే రావు. బట్ నాకు ఎందుకు ఉన్నా కానీ స్టాక్ ఉండిపోయిద్ది అని చెప్పేసి నాకు I mean పెట్టేస్తున్నాను అనమాట.
అవును క్లియరెన్స్ లాగా మా వాళ్ళకి ఇస్తున్నాము. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ మనకి వైట్ అండ్ మనకి వచ్చరికి Lux green colour and collar వచ్చింది. మొత్తం అంతా కూడా చాకో సీక్వెన్స్ అండి. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా విత్ మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా సేమ్ చాకో సీక్వెన్స్ అనేది ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి three by fourth hands, hands కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. పర్ఫెక్ట్ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళు, టూ ఎక్స్ఎల్ వాళ్ళు వేసుకోవచ్చు అనమాట
బయట ఎక్కడైనా ఇది ఫైవ్ ఫిఫ్టీ ప్లస్సే అక్క.
ఈజీగా. కానీ మనం ఇస్తున్నాం లతా కలెక్షన్ నుంచి three double nine rupees only అనమాట. ఇవన్నీ కూడా చెప్పా కదా. పార్టీ వేర్ చూడండి, పర్ఫెక్ట్ త్రీ ఎక్స్ఎల్ చందనం ఎల్లో ఫుల్ వర్క్, థ్రెడ్ వర్క్ అండ్ అక్కడక్కడ బుటా వర్క్ అండ్ మనకి బోర్డర్ ఆల్సో ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. ఏదైనా మనకి కాంట్రాస్ట్ గా దుపట్టా కానీ బాటమ్ కానీ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి ఇలా మీకు ఇంకా బెటర్ అనమాట. త్రీ డబల్ నైన్ కళ్ళకద్దుకొని హ్యాపీగా అయితే బై చేసేసుకోండి. ఒక్క సెకండ్ కూడా ఆలస్యం అయితే చేయకండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి షిబూరి ప్యాటర్న్ కాబట్టి మీరు ఏ కలర్ బాటమ్ ఏ కలర్ దుపట్టా వేసుకున్నా పర్ఫెక్ట్ గా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా నెక్ వచ్చేసరికి మనకి బీడ్స్ అండ్ పర్ల్స్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి సైడ్ కట్ అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. ఇలా మనకి వచ్చేసరికి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చి హ్యాండ్స్ లూజ్ మాత్రం అన్నిటికీ కూడా మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి, చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి అసలు, చాలా పర్ఫెక్ట్ ఉన్నాయి. ప్లస్ సైజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోయిందంటే ఆ బాబోయ్, ఆ హ్యాపీనెస్ అసలు మాటల్లో మనం మెజర్ చేయలేము. అండ్ బ్యూటిఫుల్ మెరూను అండ్ చాలా బాగుంది. ఫ్రంట్ అంతా కూడా వర్క్ వర్క్ అనమాట. ఇది యాక్చువల్లీ ఫైవ్ ఎక్స్ఎల్ టాప్ అండి, కానీ మనం ఏంటంటే ఫోర్ ఎక్స్ఎల్ వరకు తీసుకోవచ్చు అనమాట. అస్సలు సూపర్. ఇది ఈ ప్రైస్కి రావడం ఇంకా సూపర్. జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. ఇది వచ్చేసరికి మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది. అండ్ మనకి టూ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. అండ్ ఫుల్ వర్క్ అండి. నెక్ దగ్గర నుంచి almost dress three by fourth వరకు మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇలా మనకి ఇలా three by fourth hands side cut అయితే వచ్చినాయి. టూ ఎక్స్ఎల్ త్రీ ఎక్స్ఎల్ వాళ్ళైతే పర్ఫెక్ట్ గా తీసుకోవచ్చు. ఈ పీస్ అయితే ఆ రోజు నేను చూసాను, ఆల్మోస్ట్ టెన్ పీసెస్ అయితే ఇవైతే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రెసెంట్ అయితే ఒక్కటి మిగిలింది. ఎవరు తీసుకుంటారో కానీ ఇప్పుడే తీసుకునే వాళ్ళైతే లక్కీ అండి. జస్ట్ త్రీ డబల్ నైన్ లో వస్తుంది. ఇది వర్క్ చాలా హెవీగా ఉంది. అండ్ మనకి లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ మనకి వచ్చేసరికి కింద బార్డర్ వర్క్ ఉంది. మంచి పర్పుల్ కలర్ అనమాట, సూపర్ కలర్ అనమాట. అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా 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 బాగుంది పీస్ అయితే మాత్రం. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది మనకి అంబ్రిల్లా వస్తుంది. ఇది మనకి వచ్చేసరికి ఆర్మీ గ్రీను. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. చాలా లూజ్ ఉందండి ఫ్యాబ్రిక్, చాలా స్ట్రాంగ్ అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ కలర్. ఈ పీస్ కూడా ఆ రోజు నేను చూసినప్పుడు చాలా పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది ఆరిఫా బ్రాండెడ్ లో పొరపాటున కూడా ఈ ప్రైస్ కి రాదండి. మొత్తం అంతా కూడా థ్రెడ్ వర్క్, మొత్తం అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అనమాట. సైడ్ కట్స్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ వచ్చేసరికి three double nine only. And one more beautiful white cream colour and butterflies and full mirror work. And మనకి వచ్చేసరికి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఏంటి లైనింగ్ ఉందా? ఇంత మందంగా ఉంది
లేదక్క, లైనింగ్ లేదు.
కానీ నాకు అసలు వెస్ట్ వర్క్ అయితే పక్కా ఉంది, కానీ చాలా బాగుంది fabric. Five hundred five fifty ఈజీగా పెట్టచ్చు వీటికి, కానీ మనం ఇస్తున్నాం త్రీ డబల్ నైన్ ఓన్లీ అనమాట. ఇది చూడండి ఆరెంజ్ కలరు. ఇది ఫ్రంట్ ఈ మోతీ చాలా హెవీ ఉంది. జస్ట్ ఇస్తున్నాం three double nine rupees only.
Quality కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది అక్క.
అసలు అన్ని క్వాలిటీస్ నేను నిజంగా పట్టుకుంటున్నా కదా, క్వాలిటీస్ అసలు సూపర్ ఉన్నాయి.
అసలు
అన్నిటికీ వెస్ట్ లైనింగ్ ఉందండి.
తీసుకున్న వాళ్ళందరూ కూడా సూపర్ ఉన్నాయి అక్క అని చెప్పి కామెంట్స్ పెట్టారు అక్క.
రియల్లీ నైస్ కలర్, అసలు చాలా బాగుంది. మంచి ఆరెంజ్ కలర్ అసలు. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి సైడ్ కట్స్ లో ఇది మాత్రం మనకి వచ్చేసరికి ఎమ్ ఎల్ వాళ్ళు ట్రై చేయండి. సైడ్ కట్స్ ఫ్రంట్ వర్క్ అనమాట. సూపర్ అంటే సూపర్ గా ఉంది. అండ్ ఆ సైజు వాళ్ళకి పర్ఫెక్ట్ అనమాట. ఇంకా నేను కలంకారీ తీసుకోండి, కలంకారీ సూపరు.
ఇది న్యూ మోడల్ అక్క, బట్ రెండు పీసులే ఉన్నాయి, అందుకని చెప్పి ఇందులో కలిపేసాను అనమాట.
అవునవునవును, ఇందులో కలిపేసావా? సో నాకు తెలిసి ఇది స్పీడ్గా అయిపోయింది పీస్ అయితే మాత్రం. Just three double nine. ఇవి బయట అసలు జస్ట్ మనకి మీటరే టూ ఫిఫ్టీ ఉందండి ఎవరైనా కుట్టించుకోవాలనుకునే వాళ్ళకి. కానీ మీకు చక్కగా కస్టమైజేషన్ అయిపోయి త్రీ ఫిఫ్టీ త్రీ డబల్ నైన్కి వస్తుంది. మంచి మనకి లావెండర్, ఇదంతా కూడా మనకి వచ్చరికి ప్యాచ్ వర్క్ అనమాట. మిర్రర్ వర్క్ రియల్ మిర్రర్ వర్క్ అనమాట.
రియల్ మిర్రర్ వర్క్
And side cuts M L వాళ్ళు పర్ఫెక్ట్గా తీసుకోవచ్చు. అండ్ ఆ రోజు కూడా ఈ షార్ట్ టాప్స్ అయితే ఎంత మంది మెసేజ్ చేశారని చెప్పిందో. అండ్ అయితే మాత్రం ఇవి ఏంటంటే మనకి డబల్ డబల్ త్రిబుల్ త్రిబుల్ సెట్లు ఉన్నాయి కాబట్టి మళ్ళీ వీటిలో కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి మనకి.
అక్క, ఇందులో ఒక ఆఫర్ పెడతాను అక్క. ఇవి ఓన్లీ త్రీయే ఉన్నాయి. ఎనీ త్రీ తీసుకుంటే థౌజండ్కి త్రీ ఇచ్చేస్తాను.
సో త్రీ కలర్స్ ఉన్నాయి కాబట్టి త్రీ ఎవరైతే ఈ షార్ట్ కుర్తీస్ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి త్రిబుల్ నైన్కి త్రీ, ఈ త్రీ మాత్రం. దానిలో గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ అవైలబిలిటీలో ఉందన్నమాట. ఇవన్నీ కూడా ఎక్సెల్ వాళ్ళకి పర్ఫెక్ట్గా సరిపోతాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మనం మెరూన్ కలంకారీ చూసాం కదా, అందులోనే మనకి వచ్చేసరికి మంచి మస్టర్డ్ అనమాట. చూస్తున్నారు కదా, మస్టర్డ్ కలర్ కూడా ఉంది. అండ్ నైస్ అండి, మాత్రం ఫ్యాబ్రిక్ సూపర్ అయితే ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇదైతే మాత్రం ఆర్మీ గ్రీన్ కలర్, ఫ్రంట్ అంతా కూడా మనకి full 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 sequence work అయితే వచ్చిందనమాట. ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, కింద మనకి వచ్చేసరికి బార్డర్ కూడా వర్క్ వచ్చింది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి three double nine, clearance sale, miss చేసుకోకండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి మెరూన్ చెక్స్ అనమాట. మెరూన్ చెక్స్ చాలా డిఫరెంట్ ఉంది. హ్యాండ్స్
హ్యాండ్స్ డిఫరెంట్గా వచ్చాయి అక్క బాగా దీనికి.
డిఫరెంట్గా ఏదో రాజస్థానీ వర్క్ ఉన్నట్టుగా ఏదైనా షోస్లో దొరికే డ్రెస్సెస్ లాగా ఉన్నాయి పీసెస్ అయితే మాత్రం ఆరిఫాలో అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో ఇందులోనే మనకి వచ్చరికి ఎం ఉంది, ఇందులోనే మనకి ఎల్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఎం సైజ్ ఉంది, ఎల్ సైజ్ ఉంది అనమాట. Three double nine only. And next వచ్చేసరికి వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి లావెండరు. ఇది కూడా మనకి వచ్చేసరికి ఎమ్ ఎల్ సైజెస్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్, పార్టీ వేర్ top అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి వచ్చేసరికి హెవీ హెవీ క్యాప్సూల్ అయితే వచ్చింది అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి sea green and rayon and front part దగ్గర నుంచి డ్రెస్ ఆల్ ఓవర్ మనకి సీక్వెన్స్ అండి. ఆల్ ఓవర్ చాలా party wear side cut top అనమాట. మిస్ చేసుకోవద్దండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి three double nine. White and black colour తో మనకి వచ్చేసరికి బాతిక్ డిజైన్, ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందనమాట. సైడ్ కట్స్ అండ్ ఇవి అసలు ఏంటంటే ఎనీ టైం యూనిక్ గానే ఉంటారు. జస్ట్ ఒక లెగ్గిన్ అనేది బ్లాక్ కలర్ మీరు ప్రొవైడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
జీన్స్ మీద కూడా వేసుకోవచ్చు అక్క, కాలేజ్ వాళ్ళు, ఆఫీస్ గోయింగ్ గర్ల్స్, ఎమ్ వాళ్ళైతే అసలు పర్ఫెక్ట్ అక్క.
జీన్స్ మీద అసలు చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ అసలు. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి చిలక పచ్చ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ కలర్ కూడా. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ అయితే వచ్చిందనమాట. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ అండి. అంటే ఏంటంటే మనకి క్లాసీగా లత చెప్పినట్టుగా ఆఫీస్ వేరు, అఫీషియల్ వేర్ అయితే యూజ్ చేయొచ్చు. ఇవి కూడా మనకి పార్టీ వేరు, ఎం సైజులో అయితే అవైలబిలిటీలో ఉంది, చూస్తున్నారు కదా. అండ్ మనకి వచ్చరికి ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. సైడ్ కట్స్, పొడవు కూడా మనకి మోకాళ్ళ కింద వరకు అయితే ఉంటాయి. చాలా హెవీ పొడవు కూడా ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కుర్తీస్ అయితే మనం షేర్ చేస్తున్నాము. ఇది ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ లా ఉందిగా మొత్తం అంతా వీషి.
అవునక్క, ఫుల్ వర్క్ వచ్చేసింది ఇది.
అవునవునవును, ఇదంతా కూడా మనకి వచ్చరికి మంచి రోమన్ మెటీరియల్ మీద ఆల్ ఓవర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ అండి.
ఇది నాకు ప్రైజే ఎక్కువ పడింది అక్క, బట్ కానీ నేను ఇచ్చేస్తున్నాను.
ఇందులోనే పెట్టేసావా?
రియల్లీ నైస్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు త్రీ డబల్ నైన్ అని. చాలా బాగుందండి, మిస్ చేసుకోవద్దండి. ఇందులో కొంచెము వర్క్స్ వేరియేషన్ మారి ఎం సైజు ఎల్ సైజు అవైలబిలిటీలో ఉన్నాయి. Really really nice. ఇది ఆల్ ఓవర్ థ్రెడ్ వర్కేనండి. ఫైవ్ హండ్రెడ్ ప్లసెస్ అయితే ఈజీగా ఉంటాయి అన్నమాట. వీడియోలో సేమ్ కలెక్షన్లోనే ఇంకా చాలా అయితే ఉందన్నమాట మీకు చూపించాల్సిన స్టాక్ అండ్ డిజైన్స్, అందుకనే మళ్ళీ పెట్టాము. ఇది చూడండి, చాలా beautiful M and L sizes వాళ్ళకి చాలా బాగుంది. మంచి సంపంగి ఎల్లో షేడ్ అనమాట. ఫ్రంట్ అంతా కూడా డిఫరెంట్ వర్క్ అండి, పింక్ తో చాలా హైలైట్ చేశారు. ఖచ్చితంగా బాటమ్ అండ్ దుపట్టా ఈ పింకే వేసుకోండి, చాలా బాగుంటుంది.
హ్యాండ్స్ కూడా వచ్చింది అక్క.
విత్ మనకి వచ్చరికి హ్యాండ్స్ కూడా మంచి బార్డర్ అనమాట. ఇది మనకి హెవీ రోమన్ సిల్క్ లో విత్ మనకి వచ్చరికి లైనింగ్ అవైలబిలిటీలో ఉంది. వెరీ వెరీ మంచి పార్టీ వేర్. ఇదే మనకి బాటమ్ దుపట్టా ఇస్తే ఇలాంటి పీసెస్ ఫోర్టీన్ డబల్ నైన్ అలా అయితే పెట్టేస్తున్నారు. ఇలాంటి పీస్ మీకు ఈ ప్రైస్ కి వచ్చిందంటే మీరు చక్కగా బాటమ్ దుపట్టా మీ దగ్గర ఉన్నవి బేరప్ చేసుకోండి, పర్ఫెక్ట్ ఉంటుంది. ఇదైతే సూపర్ ఉందండి ఎక్సెల్ వాళ్ళకి బ్యూటిఫుల్ పీస్ అన్నమాట. ఫ్రంట్ అంతా చూడండి వర్క్ ఎంత హెవీ వచ్చిందో. విత్ మనకి వచ్చరికి బటన్స్, అలానే మనకి అసలు చాలా బాగుంది.
కింద వరకు వచ్చింది అక్క.
Hands calls with decent colour, అసలు ఉల్లిపొట్టు షేడు, అసలు విత్ లైనింగ్ అనమాట. ఎల్ సైజు లక్కీ అండి. ఇదే మాత్రం ఎక్సెల్ ప్లస్ లో ఉంటే నేనైతే కంపల్సరీగా బై చేసుకునేదాన్ని. నాకు బాగా నచ్చింది అసలు actually. And one more beautiful మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలరు. ఇది కూడా ఆరిఫాలోనే మనకి ఫుల్ వర్క్, డ్రెస్ బార్డర్ వరకు ఫుల్ వర్క్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఇలా three by fourth hands and side cuts అనమాట. చాలా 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 బాగుంది పీస్ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దండి. పార్టీ వేర్ టాప్స్ ఇవన్నీ కూడా. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి క్రీమ్ మీద కలంకారీ అండ్ ఫ్రంట్ బటన్స్, ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇదంతా కూడా మనకి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అనేది షైన్ అవుతూ ఉంటుంది విత్ లైనింగ్ తో అనమాట. కలంకారీ డిజైన్, టిష్యూ పట్టు, చాలా అంటే చాలా బాగుంది.
టిష్యూ పట్టు అక్క ఇది.
Just price three double nine only. ఇది మనకి ఎక్సెల్ వస్తుంది. ఇది మనకి పర్ఫెక్ట్ టూ ఎక్సెల్ అయితే వస్తుంది అనమాట. లావెండర్ కలర్ అయితే వచ్చింది, చూసారు కదా, లావెండర్ కలర్ అయితే వచ్చింది, చాలా బాగుంది. జస్ట్ మీరు ఏదైనా గోల్డ్ ఆర్ వైట్ ఏది ప్రిఫర్ చేసినా సూపర్. హ్యాండ్స్ లూజ్ పక్కా త్రీ ఎక్స్ఎల్ వరకు సరిపోయే లూజ్ అయితే ఇచ్చేసారనమాట. Just price three double nine. Wow, one more beautiful front neck part చూడండి వర్క్. ఇది కూడా త్రీ డబల్ నైనేనా? చాలా ఆఫర్లో పెట్టావు ఈసారి మాత్రం, బాగుంది, చాలా బాగుంది. డిఫరెంట్ ఉన్నాయి విత్ మనకి వచ్చరికి రోబ్స్. అసలు ఫ్యాబ్రిక్ అయితే నో కాంప్రమైజ్, అసలు తీసుకున్న వాళ్ళు కంపల్సరీ చెప్తారు. సో ఇవన్నీ కూడా పార్టీ వేర్. ఇవి ఆ రోజు మనం పెట్టినప్పుడే త్రీ సెట్స్ ఫోర్ సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫ్రంట్ చూడండి వర్క్ ఎంత హెవీ వచ్చిందో. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి త్రీ డబల్ నైన్ ఓన్లీ అండి. సో ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్స్ అనమాట. ఇందులోనే మనకి వచ్చేసరికి పికాక్ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది, నెమలికంఠం గ్రీను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ఫ్రంట్ పార్ట్ వర్క్ అయితే వెరీ వెరీ హైలైటెడ్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి three double nine only. And ఇది వచ్చేసరికి మనకి టూ ఎక్స్ఎల్ సైజులో అయితే అవైలబిలిటీలో ఉందండి. So super and yellow colour, front అంతా కూడా వర్క్ అనమాట, చాలా బాగుంది. ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. Three double nine only. ఇందులోనే మనకి వచ్చేసరికి ఎక్సెల్ ఉంది, టూ ఎక్సెల్ సైజ్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. పీసెస్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. Just price two double nine only అండి. So sorry sir, three double nine only అనమాట.
three double nine అక్క.
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి పింక్ కలరు. అండ్ పింక్ లో వచ్చేసరికి మనకి అంతా కూడా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఇదంతా కూడా వర్కే, మొత్తం కల్నేత వర్క్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా మనకి హెవీ వర్క్ అయితే వచ్చేసింది. Really nice. Just price three double nine only. And one more beautiful, ఇది వచ్చేసరికి మనకి డార్క్ ద్రాక్ష కలరు. అండ్ పైన వచ్చేసరికి హై కాలర్ నెక్ అయితే వచ్చిందనమాట. ఇది మనకి అంబ్రిల్లా వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అసలు చూడండి, త్రీ ఎక్స్ఎల్ సైజు టాప్ చూడండి ఎంత ఉందో. జస్ట్ మనం ఇస్తున్న మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి అంబ్రిల్లా వచ్చింది, సెమీ అంబ్రిల్లా. ఇది మనకి మంచి magenta light baby pink shade అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. Just three double nine only అండి. So one more beautiful green. ఇదేంటి మంచి ప్యాచ్ వర్క్ వచ్చింది కదా, బాగుంది.
అవునక్క.
ఎక్సెల్ వాళ్ళు పర్ఫెక్ట్.
మోతి అండ్ సిరోజ్కి.
అవును, వెరీ వెరీ నైస్. అసలు డీసెంట్ పార్టీ వేర్ టాప్ అండి అంబ్రిల్లాలో. Just price three double nine only. Notch green colour super ఉంది. కలర్ కూడా different, navy blue colour. Full మనకి పర్ల్స్ తో మోతీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మనకి ఇలా బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట.
ఇప్పుడు మీలాగుంటది అక్క వేసుకుంటే హ్యాండ్స్.
చాలా ఇలా పప్పు వచ్చి సూపర్ ఉంటుంది. జస్ట్ ప్రైస్ త్రీ. ఫ్యాబ్రిక్స్ మాత్రం అల్టిమేట్ ఉన్నాయి అసలు. రియల్లీ రియల్లీ అసలు గుడ్ క్వాలిటీ అనమాట. ఇది చూడండి, side cuts, four X L size, three X L వాళ్ళు ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు బై చేసుకోండి. Heavy digital linen capsule design, peach colour. ఇందులోనే మనకి వచ్చేసరికి సీ గ్రీన్ కూడా అవైలబిలిటీలో ఉంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ ఓన్లీ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి బ్లాక్ అనమాట. చూస్తున్నారు కదా, వెరీ వెరీ నైస్ అండి. పీస్ అయితే మాత్రం సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్ గా ఉంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి టూ ఎక్స్ఎల్ ఓన్లీ, సారీ అండి, three double nine only. Size వచ్చేసరికి టూ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. హ్యాండ్స్ కూడా మనకి డిజైన్ వచ్చింది, విత్ మనకి లోపల లైనింగ్ అయితే వచ్చింది. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి కలంకారీ design, digital design, front వరకు వెస్ట్ పార్ట్ వరకు అయితే వచ్చేసింది అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసరికి two piece sets and three piece sets అండి. టూ పీస్ వచ్చేసరికి four twenty rupees, three piece వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. నేను ఫస్ట్ టూ పీస్ అయితే షేర్ చేస్తాను. ఇది టూ పీస్ అయితే వస్తుంది. ఫ్రంట్ ఇలా ఫుల్ వర్క్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి
అసలు వర్క్ అయితే అక్క చాలా బాగుంది. ఒకసారి చూడక్క హ్యాండ్ పెట్టి.
చాలా చాలా రియల్లీ రియల్లీ చాలా మందంగా, చాలా పర్ఫెక్ట్గా అండ్ నిండుగా ప్రొవైడ్ చేశారు. వర్క్ క్వాలిటీ కూడా సూపర్ అండి. అలానే మనకి వచ్చేసరికి రైట్ సైడ్ కార్నర్లో మనకి ఫుల్ వర్క్ అనమాట.
సైడ్ కూడా వచ్చింది.
ఇదంతా కూడా ఇక్కడ నుంచి ఆ కింద వరకు థ్రెడ్ వర్క్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా three by fourth hands and ఇక్కడ చిన్న లేస్ వచ్చింది. అండ్ బాటమ్ కి కూడా యాజ్ it is మనకి ఇలా లేస్ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట కాళ్ళ దగ్గర. Really nice. Just price four twenty rupees only అండి.
సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ అండి. ఇవన్నీ కూడా ఎల్ సైజ్ వాళ్ళైతే తీసుకోండి, ఎమ్ ఎల్ సైజెస్ వాళ్ళు. సేమ్ డిజైన్ లోనే మనకి సైడ్ కార్నర్ లో మనకి ఎలా నెక్ పార్ట్ కి వర్క్ అయితే వచ్చింది అనమాట. ఇక నేను బాటమ్స్ ఉంటాయి అని చెప్పనవసరం లేదు, ప్రతి డిజైన్ కి బాటమ్ ఉంటుంది అలా అనమాట. సో ఇది వచ్చేసి సీ బ్లూ అనమాట, deer design and V shape neck అయితే వచ్చి సైడ్ అంతా కూడా ఫుల్ ట్రెండింగ్.
ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి అక్క కలంకారీ డిజైన్స్, ఎలిఫెంట్స్, డీర్స్.
అవునవునవును, ఈ డీరు అసలు సూపర్ అండి. అండ్ సైడ్ అంతా కూడా చక్కగా మనకి థ్రెడ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేసి, ఇంతకు ముందు అసలు లత అస్సలు మాట్లాడింది, చక్కగా చక్కగా మాట్లాడి మన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఫుల్ హ్యాపీ, అదొక హ్యాపీ అనమాట.
లైనింగ్ వచ్చినట్టుంది అక్క క్లాత్ కూడా అసలు.
ఫ్యాబ్రిక్ చాలా స్ట్రాంగ్ గా ఉంది యాక్చువల్లీ, అసలు రియల్లీ నువ్వు చెప్పిన మాట అయితే. ఇది కూడా ఆల్ ఓవర్ వరకు బాటమ్ వస్తుంది అనమాట. Just price four twenty. And deer design లో ఇంకొకటి, ఇది మనకి ఎక్సెల్ అని ఇచ్చారు కానీ ఎల్ వాళ్ళు ప్రిఫర్ చేయడం బెటర్. వచ్చి చూసిన వాళ్ళైతే హ్యాపీగా పట్టినంత సైజ్ వాళ్ళు తీసుకోండి. వైన్ కలర్ అనమాట, ఖచ్చితంగా బాటమ్ ఉంటుంది. And one more beautiful colour వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అనమాట. అండ్ ఇది కూడా డీర్ డిజైన్, సైడ్ అంతా వర్క్ అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా సెల్ఫ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అసలు ఇదైతే మాత్రం మనకి టూ ఎక్స్ఎల్ ఇచ్చారు. ఇది ఎవరైనా ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చండి. ఆల్ ఓవర్ వర్క్, అసలు ఆల్ ఓవర్ మనకి ముద్దగా all over Lucknow thread work, అసలు థ్రెడ్ వర్క్ ఏనా ఇది అన్నంతగా ఇచ్చారనమాట. రియల్లీ నైస్. బాటమ్ కంపల్సరీగా ఉంటుందండి. So black colour full work, front peacocks వచ్చినాయి, నెక్ వర్క్ వచ్చింది, అక్కడక్కడ బుటాస్ థ్రెడ్, సైడ్ ప్యాటర్న్ లో work, side cut, three by fourth hands with bottom, four twenty only. And ఇదే పీకాక్స్ లో మనకు వచ్చేసరికి నావీ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట. All over all over all over work అయితే వచ్చిందనమాట. బాటమ్ కంపల్సరీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైన్ కలరు అండ్ సూపర్ అండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి. Four twenty rupees only, bottom కంపల్సరీగా ఉంటుంది. మంచి గ్రీన్ అండి, చూడండి ఎంత బాగుందో, వెరీ వెరీ నైస్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ రూపీస్ ఓన్లీ అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అయితే ఉందన్నమాట. ఎక్సెల్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎల్ వాళ్ళు ట్రై చేయొచ్చు. బాటమ్ కంపల్సరీ ఉంటుంది, ఫోర్ ట్వంటీ ఓన్లీ అండి. ఇది వచ్చేసరికి మనకి పీకాకు, సైడ్ వచ్చేసరికి వర్క్ సూపర్ అసలు. Pink colour, bottom compulsory, bottom compulsory అనమాట. Just price four twenty. నెమలి పింఛం బ్లూ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ ఎక్సెల్ సైజ్ అండి. సో వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి ఎక్సెల్ నావీ బ్లూ కలర్ కూడా చూపించే కార్డ్ సెట్స్ వీడియో నెక్స్ట్ సపరేట్గా అయితే నేనైతే రిలీజ్ చేస్తాను. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి one four twenty rupees only అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి వైన్ పర్పుల్ కలర్ అనమాట. Three by fourth hands, really nice అనమాట. డీర్ డిజైన్ అన్ని కూడా ఏంటంటే three three sets, four four sets అయితే ఉన్నాయి. And one more black colour X L size అనమాట. Deer design, four twenty rupees only. మనకి వచ్చేసరికి బాటమ్ కంపల్సరీ. నెమలికంఠం కలర్ లోనే మనకి నెక్ వరకు అండ్ కింద రైట్ సైడ్ వరకు అనమాట. Four twenty rupee M L వాళ్ళు తీసుకోండి. ఇక్కడ నుంచి మీకు వచ్చరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. వీటికి మనకి వచ్చరికి బాటమ్ అండ్ దుపట్టా ప్రొవైడ్ అయితే కన్ఫామ్ గా ఉంటాయి. బాటమ్స్ అండ్ దుపట్టాస్ వచ్చేసరికి ఇదిగోండి డిజిటల్, షేడెడ్, చాకో సీక్వెన్స్. ఒక దుపట్టా నేను ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, పెద్ద దుపట్టా అయితే వస్తుంది.
పెద్ద దుప్పట్టా వచ్చింది.
పైగా షిబోరి డిజైన్ వచ్చింది అక్క.
చాలా షిబోరి విత్ మనకి చాకో సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది ఆల్ ఓవర్.
ఇది దుప్పట్టా కొనాలంటేనే మామూలుగా టూ ఫిఫ్టీ ఉండిద్ది అక్క బయట.
అవును, ఈజీగా మనం ఇస్తున్నాం ఫోర్ ఫిఫ్టీ. బాటమ్ కూడా క్వాలిటీ సూపర్గా ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇవి వచ్చరికి ఎమ్ ఎల్ సైజెస్ వాళ్ళు తీసుకోండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ ఈ పీస్ కూడా మనకి బాటమ్ అండ్ దుపట్టా అయితే వస్తుంది అనమాట. Light army shade. So really really nice. M L వాళ్ళు తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలరు. అండ్ ఇదిగోండి బాటమ్ అండ్ దుపట్టా కలంకారీ డిజైన్. ఇది వచ్చేసరికి కలంకారీ డిజైన్. ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అనమాట. ఇందులోనే మనకు వచ్చేసరికి మంచి మెజెంటా కలర్. కంపల్సరీగా బాటమ్ అండ్ దుపట్టా ఉంటుందండి, అందులో నో డౌట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి navy blue colour. Navy blue colour కూడా మనకి బాటమ్ అండ్ దుపట్టా కంపల్సరీగా ఉంటుందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఆల్మోస్ట్ వీడియో అయితే మనం చాలా క్లారిటీగా అయితే షూట్ చేసాము. మీకు సైజెస్ విషయంలో డౌట్ ఉన్నా, రేట్ల విషయంలో ఏదైనా క్లారిటీ కావాలన్నా, హోల్సేల్గా ఎవరైనా బల్క్గా తీసుకోవాలన్నా మీరు ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తూ చేస్తుంది లత. అండ్ ఇంకోటి ఏంటంటే కార్డ్ సెట్స్ ఫుల్ స్టాక్ ఉందండి. ఎల్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వరకు. And full fledged video video తీయడానికి చాలా మంది ఏంటంటే ఇందులో పెట్టద్దని మాకు లాస్ట్ టైం రిక్వెస్ట్ పెట్టారు కాబట్టి మనమైతే పెట్టట్లేదు. Just few days, one or two డేస్లోనే మీకు card sets full fledged video అయితే వస్తుంది. అండ్ వీరి దగ్గర నుంచి మరొక వీడియోతో మళ్ళీ వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.